ఓం నమః శివాయ. ఆదిశంకరాచార్యులు కైలాసం నుండి శివప్రసాదంగా 5 శివలింగాలను ఈ భూమి మీదకి తెచ్చారు. ఆ 5 శివలింగాలు ఇప్పటికీ ఈ భూమి మీద ఉన్నాయి. ఇప్పుడు ఆ శివలింగాలు ఎక్కడ ఉన్నాయి అనంటే చాలా వరకు అందరూ శృంగేరి, కంచి, ద్వారక, పూరి, బదరి ఈ పీఠాల దగ్గర ఉన్నాయి అని చెప్పేస్తారు. అలా అనటానికి కారణం ఏమిటంటే అవి శంకరాచార్యుల వారి ఆమ్నాయ పీఠాలు కాబట్టి. ఇక్కడ అందరికీ ఒక సందేహం రావచ్చు. అదేమిటంటే అసలు ఆదిశంకరాచార్యులు సాక్షాత్ శంకర స్వరూపులని మనందరికీ తెలిసిన విషయమే. అప్పుడు శంకరాచార్యులు కైలాసం వెళ్ళటం ఏమిటి, శివలింగాలు తేవటం ఏమిటి అని సందేహం రావచ్చు. దీనికి సంబంధించిన కథ మార్కండేయ సంహిత మరియు శంకర విజయంలో మనకి లభిస్తుంది. శివాజ్ఞతో ఆదిశంకరులు సశరీరంతో కైలాసానికి వెళ్ళారట. అప్పుడు పరమేశ్వరుడు ఆదిశంకరులకి 5 శివలింగాలను ఇచ్చి, నాయన, ఇవి చాలా పవిత్రమైన శివలింగాలు, వీటిని భూమి మీదకి తీసుకువెళ్ళి 5 ప్రదేశాల్లో పెట్టు. ఈ లింగాలకు అర్చన జరిగినంతకాలం సనాతన ధర్మానికి లోటు ఉండదు అని పరమేశ్వరుడు ఆదిశంకరాచార్యులతో చెప్తారట. అదే సమయంలో అమ్మవారు ఆదిశంకరాచార్యులకి ఒక గ్రంథం ఇచ్చి, ఇది నా గ్రంథం, ఇది ఎందుకు అంటే భూమి మీద ప్రజలు కష్టాలతో అల్లాడిపోతున్నారు, ఇది నా రహస్యమైన తంత్రం, ధర్మార్థ కామమోక్షాలని ప్రసాదిస్తుంది, శ్రద్ధగా పారాయణ చేయగలిగితే ఇందులో 100 శ్లోకాలు ఉన్నాయి, ఇది నా తంత్రము, ఇది నీకు ఇస్తున్నాను, ఇది భూమి మీద వ్యాప్తి చెయ్యి అని అమ్మవారు ఆదిశంకరాచార్యులకి తన తంత్ర గ్రంథాన్ని ఇచ్చారట. ఆది దంపతులు ఇచ్చిన ప్రసాదాన్ని పుచ్చుకొని మహాదానందంతో ఆది శంకరాచార్యులు తిరిగి వస్తున్నారట. అయితే మార్గమధ్యంలో నందీశ్వరుడు ఆపి, కైలాసానికి వట్టి చేతులతో వచ్చావు, ఇప్పుడు ఇవన్నీ తీసుకువెళ్తున్నావేమిటి అని అడిగాడట. నందీశ్వరుడు ఆదిశంకరాచార్యుల దగ్గర ఉన్న 5 శివలింగాలను అమ్మవారి గ్రంథాన్ని చూసి ఆహా అని నమస్కరించి, అమ్మవారి తంత్రం చూసి, ఇంత గొప్ప తంత్రం అంతా భూమి మీద అందకూడదు, అంత శక్తిని తీసుకునే స్థాయిలో ప్రజలు లేరు. ఈ కారణం చేత అమ్మవారి గ్రంథంలోని 100 శ్లోకాలలో 41 శ్లోకాలు తీసి శంకరాచార్యులకు ఇవ్వగా మిగిలిన శ్లోకాలు అన్నీ నందీశ్వరుడి దగ్గర ఉండిపోయాయట. ఆదిశంకరాచార్యులు తెచ్చిన ఆ 5 శివలింగాలు ఎక్కడున్నాయి అనంటే మొట్టమొదటిది యోగలింగం కంచి కామకోటి పీఠంలో ఉంది. రెండవది భోగలింగం శృంగేరి పీఠంలో మనం దర్శించవచ్చు. మూడవది మోక్షలింగం చిదంబరం ఆలయంలో ఉంది. నాలుగవది వరలింగం నేపాల్లోని నీలకంఠం క్షేత్రంలో ఉంది. ఐదవది ముక్తిలింగం కేదార్నాథ్లో ఉంది.
ఈ 5 శివలింగాలను మనం చూసే వీలుందా అని అంటే ఈ 5 శివలింగాలలో ఒక లింగాన్ని మనం దర్శించవచ్చు. ఎక్కడ అనంటే శృంగేరి పీఠంలో జగద్గురు భారతీతీర్థ మహాస్వామివారు ప్రతిరోజు నిత్యం 8 గంటలకు శ్రీ చంద్రమౌళేశ్వర స్వామివారికి అర్చన నిర్వహిస్తారు. ఈశ్వరుడు ప్రసాదించిన ఆ 5 శివలింగాలలో రెండవది భోగలింగం శృంగేరి పీఠంలో మనం దర్శించవచ్చు. ఆ స్వామినే చంద్రమౌళీశ్వర స్వామిగా అక్కడ పిలుస్తారు. శృంగేరి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాత్రి 8 గంటలకు జరిగే చంద్రమౌళీశ్వర స్వామి వారి అర్చన చూడవచ్చు. అమ్మవారి గ్రంథం నుంచి ఇచ్చిన 41 శ్లోకాలు ఏమిటంటే ఆ 41 శ్లోకాలే సౌందర్య లహరిలోని మొదటి 41 శ్లోకాలు. ఓం శ్రీమాత్రే నమః.